Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మినపప్పు లేకుండా కరకరలాడే టేస్టీ వడలు. వడలు చేయాలంటే ముందు రోజు పప్పు నానబెట్టడం లేదా ఒక 5-6 గంటల పాటు పప్పు నానబెట్టి గ్రైండ్ చేయడం ఇవేమీ లేకుండా మనకు వడలు ఎప్పుడు తినాలనుకుంటే అప్పటికప్పుడే ఎంతో క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉండే ఈ వడలను ఓసారి ట్రై చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా మినపప్పుతో చేసిన వడలు కాకుండా ఈ వడలే చేయమంటారు. అంత టేస్టీగా, ముఖ్యంగా ఎక్స్ట్రా క్రిస్పీగా కూడా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా కరకరలాడే ఈ వడలను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ఈ వడల కోసం ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకున్న రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. నేను ముందుగానే ఒక బౌల్లో ఒక కప్పు రేషన్ బియ్యం వేసి 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. ఇలా 15 మినిట్స్ తర్వాత బియ్యంలోని నీళ్లను పూర్తిగా వంపేసుకొని ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యానికి సరిపడా ఒక 4-5 పచ్చిమిర్చిని కడిగి కట్ చేసి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఎక్కడ కూడా రవ్వ రవ్వ లేకుండా వీలైనంత మెత్తగా ఇలా గట్టిగా ఈ కన్సిస్టెన్సీలోనే గ్రైండ్ చేసుకోవాలి. కాబట్టి లైట్గా వాటర్ని యాడ్ చేసి గ్రైండ్ చేయండి. తర్వాత దీంట్లోకి మీడియం సైజు 2 బంగాళాదుంపలను ముందుగానే ఉడికించుకొని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఈ మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ బ్యాటర్ను ఒక వెడల్పాటి బౌల్లోకి వేసుకోండి. ఇక్కడ మనము ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి మీడియం సైజు 2 బంగాళదుంపలు తీసుకున్నాను. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న పుదీనా, కొంచెమంత కొత్తిమీరని వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, చిన్న ఉల్లిపాయ తరుగు, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదా చిన్న చిన్న అల్లం ముక్కలు వేసుకున్నా బాగుంటుంది. ఈ వడపిండిలో సోడా కానీ, ఈనో పౌడర్ కానీ, పెరుగు కానీ ఇవి ఏమీ వేయకుండానే చక్కగా పొంగుతూ ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. కాబట్టి వాటన్నిటిని స్కిప్ చేసి పిండిని ఇలా ప్రిపేర్ చేసుకోండి. వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ పైన బాణీలో నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ఇలా చిన్న అరిటాకు పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని వేసుకొని ఇలా చిన్న హోల్ పెట్టేసి అరిటాకుతో సహా అలా వేసేసేయండి. అరిటాకు కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత సపరేట్ అయిన తర్వాత ఆకుని తీసేసేయండి. ఇలా మనం పిండి కొంచెం లూజ్ అయింది కాబట్టి నేను అరిటాకు సహాయంతో వేస్తున్నాను. ఒకవేళ మీకు బ్యాటర్ కరెక్ట్గా వచ్చింది అనుకో, అప్పుడు తడి కర్చిప్ పైన కానీ తడి కాటన్ క్లాత్ పైన కానీ మనం రెగ్యులర్గా వడలు ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోండి. ఇక్కడ అరిటాకుతో సహా వేస్తున్నాను. చూడండి, మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత అరిటాకు vada నుంచి సపరేట్ అయిపోతుంది. అప్పుడు అరిటాకుని తీసేసేయండి.
ఈ అరిటాకుతో చేసిన వడలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. వేయడం కూడా ప్రాసెస్ చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఇలా చిన్న చిన్న అరిటాకు ముక్కలు ఒక 2-3 తీసుకొని ఇలా అరిటాకు పైన వడపిండిని వేసి డైరెక్ట్గా ఆయిల్లో వేసేయండి. వేసిన తర్వాత సపరేట్ అయినాక తీసేసేయండి. ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ మంచి కలర్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. చూసారు కదండి, ఒక కప్పు బియ్యము 2 బంగాళాదుంపలతో ఎక్స్ట్రా క్రిస్పీగా ఎక్స్ట్రా టేస్టీగా ఉండే ఈ వడలను తప్పకుండా ట్రై చేయాల్సిందేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు వీడియోలో క్లిప్ చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. అన్నట్టు ఈ వడలకు సైడ్ డిష్గా పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, సాంబార్ ఇవేమీ లేకుండా ఉత్తగా తిన్న ఈ వడలు చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్స్టాంట్ vada రెసిపీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.